మనకు ఇది వచ్చేసి నక్షా రోడ్ అండి. ఇది నక్షా పానది. మనకు కార్ వస్తుంది, బాగుంది రోడ్ కూడా. విలేజ్ నుంచి వెళ్ళి మనకు జస్ట్ ఒక కిలోమీటర్ వస్తుంది. ఇటు కూడా విలేజ్కి వెళ్తుంది రోడ్డు. మనకు ఇరవై గుంటల సైట్ వచ్చింది, క్లియర్ టైటిల్, డైరెక్ట్ రైతు నుండే, రెడ్డిస్ ప్రాపర్టీ. పక్కన ఒక పదహారు ఎకరాల తోట ఉంటుందండి. దాంట్లో ఫామ్ హౌజు, గెస్ట్ హౌజు అంతా ఎక్సలెంట్ ఉంది. అది మనకు దానికి ఆనుకొని ఆ గోడ, ఫామ్ హౌస్ గోడకు ఆనుకొని ఇరవై గుంటల సైటు. అది ఫామ్ హౌజు. ఆ ఫామ్ హౌస్ గోడకు ఆనుకొని మనకు ఇరవై గుంటల సైటు. అటు వచ్చేసి ఆ టేక్ చెట్లు బార్డరు, ఇటు వచ్చేసి వరి పొలము. ఇదంతా ఇక్కడి నుంచి వెళ్ళి మొత్తం ఎకరంన్నర ఉంటుంది రైతుకు యాక్చువల్లీ. అయితే మనకు ఇందులోకి వెళ్ళి ఇటు ఇరవై గుంటలు ఇస్తారు. ఇందులో బోరు అని ఏం లేదు, వేసుకున్న ఫుల్ వాటరు. ఎకరం ఆయన ఉంచుకుంటాడు. బ్యాక్ సైడ్ వచ్చేసి తోట, ఇటు వచ్చేసి ఫామ్ హౌస్ ఉంది. మనకు వెస్ట్ ఫేస్ వచ్చేసి రోడ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక తోట కూడా ఉంటుంది. ఇటు site pure red soil, clear title, మంచిగా తోట కల్చర్ ఉన్న ఏరియా. లొకేషన్ పరంగా అయితే జనగామ డిస్టిక్, బచ్చన్నపేట మండల్, కొన్నే విలేజ్ రెవెన్యూ పరిధిలో ఉంటుంది. చాలా బాగుంది సైట్. ఒక్కటే లెవెల్ ఉంటుంది, రోడ్కి హైట్లో ఉంటుంది. మంచిగా చిన్నగా ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. పక్కనే మనకు సింగిల్ ఫేస్ కరెంట్ కూడా ఉన్నది, వాళ్ళతో మాట్లాడి కూడా తీసుకోవచ్చు. చిన్నగా ఒక రూమ్ వేసి ఫామ్ హౌస్ పర్పస్ చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. దీనికి మించిన సైట్ అయితే లేదు. పక్కనే తోట, వాళ్ళ ఫామ్ హౌస్, పై వెనక సైడ్ తోట, ఇటు డైరెక్ట్ రైతు, ఇటు వచ్చేసి వెస్ట్ ఫేస్ వచ్చేసి రోడ్డు. దీనికి ధర విషయానికి వస్తే ఇరవై గుంటలకు పదిహేను లక్షలు చెప్తున్నారండి. కొంచెం స్లైస్ నెగోషియబుల్ ఉంటుంది. చాలా బాగుంది సైటు. మన రోడ్ ఫేస్ అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా వస్తుంది. ఒక్కటే లెవెల్ ఉంది.